నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. అహ్మదాబాద్ విమాన ప్రమాదానికి కారణం ఏంటి? విమానంలోని సాంకేతిక కారణాల వల్లే కుప్పకూలిందా, లేక air india నిర్లక్ష్యమే కారణమా? ఇవన్నీ కాకుండా బోయింగ్ మోడల్లోనే లోపముందా? అహ్మదాబాద్ విమాన ప్రమాదంపై ప్రస్తుతం అందరిలోనూ నెలకొన్న అనుమానాలు ఇవి. ఈ నేపథ్యంలో ప్రమాదానికి అసలు కారణాలేంటనేది ఇప్పుడు తెలుసుకుందాం. భారతదేశ చరిత్రలో అతిపెద్ద విమాన దుర్ఘటనలో ఒకటి అహ్మదాబాద్ విమాన ప్రమాదం. 242 మంది సజీవ దహనమయ్యారు. విమానం అహ్మదాబాద్ విమానాశ్రయం నుంచి టేకాఫ్ తీసుకుంటున్న సమయంలోనే కుప్పకూలింది. క్షణాల్లో అందరూ మరణించారు. స్థానికంగా ఓ హాస్టల్ భవనంపై కూలడంతో హాస్టల్లో ఉన్నవారు మరణించారు. దీంతో ఈ దుర్ఘటన యావత్ దేశ ప్రజలు దిగ్భ్రాంతిలోకి నెట్టివేసింది. తన భర్తతో జీవితాంతం లండన్లో కలిసేందుకు వెళుతున్న నవవధువు నుంచి ముగ్గురు చిన్నారులతో కలిసి ఐదుగురు ఒకే కుటుంబానికి చెందిన వారు మరణించటం, గుజరాత్ మాజీ సీఎంతో పాటు అనేక మంది ఎన్నో ఆశలతో ఫ్లైట్ ఎక్కిన వారంతా ఈ దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోయారు. ఇందులో 169 మంది భారతీయులు, 53 మంది బ్రిటన్ పౌరులు, 7 పోర్చుగీస్, ఒకరు కెనడియన్, 12 మంది విమాన సిబ్బంది ఉన్నారు. దీంతో ఈ ఘటన భారత విమానయాన చరిత్రలో అతి పెద్దదిగా నిలిచింది. అయితే విమాన ప్రమాదానికి గల కారణాలపై అనేక వార్తలు, విశ్లేషణలు వెలువడుతున్నాయి. అసలు ఈ ప్రమాదంలో ఏం జరిగింది, ఎవరి నిర్లక్ష్యం వల్ల జరిగింది, అవి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రమాదానికి గురైన విమానం బోయింగ్ 787-8 డ్రీమ్లైనర్ మోడల్కు చెందింది. ఈ ప్రయాణానికి ముందు ఈ విమానం ఢిల్లీ నుంచి అహ్మదాబాద్కు ప్రయాణించింది. ఆ సమయంలో విమానంలో టెక్నికల్ ఇష్యూస్ చాలా ఉన్నాయని ఓ ప్రయాణికుడు వీడియో తీశాడు. విమానంలో ఏసీ పనిచేయడం లేదని, బటన్లేవి పనిచేయట్లేదని వీడియో తీశాడు. ప్రయాణికుడి ముందు స్క్రీన్ని టచ్ చేసినా పనిచేయడం లేదని, లైట్లను ఆన్ చేసినా ఆన్ కావట్లేదని చెప్పాడు. ఈ వీడియోలో చెప్పింది నిజమైతే విమానంలో చాలా వరకు టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయని అర్థమవుతుంది. అయితే ఈ సమస్యలు కేవలం ప్రయాణికులకే పరిమితమయ్యాయా, లేక పైలట్ క్యాబిన్లోని కంట్రోల్ సిస్టంలో కూడా సమస్యలు ఉన్నాయా అన్నది విచారణలో తేలాల్సి ఉంది. దీంతో పాటు ఈ ఫ్లైట్లో చాలా మంది ఇష్యూస్ ఉన్నాయని స్పష్టమైంది. గత డిసెంబర్లో ఇదే ఫ్లైట్లో పొగలు కమ్ముకున్నాయి. గత వారం ఇదే విమానం ప్యారిస్ వెళ్తుండగా మొరాయించడంతో పైలట్ షార్జాలో అత్యవసర ల్యాండింగ్ చేశారు. వరుస ఘటనలపై విమానయాన నియంత్రణ సంస్థ Directorate General of Civil Aviation Air India విమానానికి హెచ్చరికలు జారీ చేసింది. అయినా పట్టించుకోలేదని ఆరోపణలు వెలుగులోకి వచ్చాయి. air india ఫ్లైట్ లండన్లో ఉన్నప్పుడు 6 నెలల క్రితమే టెక్నికల్ ఫాల్ట్ ఉన్నట్లు గుర్తించారు. ఈ విమానానికి భారత విమాన సంస్థ DGCA June 6వ తేదీన షోకాజ్ నోటీస్ పంపించింది. ఇందులో టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పింది. అంతేకాదు, ఇండియన్ ఆపరేషనల్ ప్రొసీజర్లో కూడా చాలా లోపాలు ఉన్నాయని DGCA చెప్పింది. 2024 డిసెంబర్లో ఈ విమానం టెక్నికల్ ఫాల్ట్తో ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేసింది. అప్పుడు విమానంలో 300 మంది ప్రయాణికులు ఉన్నారు. ఎమర్జెన్సీ ల్యాండింగ్ సక్సెస్ కావడంతో ప్రమాదం తప్పింది. అప్పుడే ఈ సమస్యను గుర్తించి తాము పరిష్కరించామని air india చెప్పింది. 2024 డిసెంబర్లో ఈ ఫ్లైట్ కి షోకాజ్ నోటీస్ ఇచ్చిందని తెలుస్తోంది. ఈ ఇష్యూని పరిష్కరించినట్లు air india బదులిచ్చినట్లు కూడా తెలుస్తోంది. కానీ అదే సాంకేతిక సమస్యతో ఈ విమానం ఇప్పుడు క్రాష్ అయింది. ఇక ప్రమాదానికి సంబంధించిన వీడియోను చూసి కొంతమంది ఏవియేషన్ నిపుణులు ఏం జరిగి ఉండొచ్చనే విశ్లేషణ చేశారు. అమెరికాకు చెందిన ప్రసిద్ధ విమానయాన నిపుణులు జాన్ ఎం కాక్స్ దీని గురించి సంచలన విషయాన్ని వెల్లడించారు. విమానం భాగాలు సరిగ్గా కాన్ఫిగర్ చేయలేదని, అందుకే ఈ ప్రమాదం జరిగిందన్నారు. విమాన భాగాలు సరైన ఆకారంలోకి రాలేదని, దాని కారణంగా విమానం టేకాఫ్ అయిన వెంటనే కూలిపోయిందన్నారు. విమానం టేకాఫ్ కావడానికి ప్రయత్నించినప్పుడు స్లాట్లు, ఫ్లాప్లు అంటే విమానం ఎత్తుకు చేరుకోవడానికి రెక్కల వెనుక భాగంలో టేకాఫ్ అయ్యేలా ఉండే కొన్ని భాగాలు సరిగ్గా పనిచేయలేకపోవడమే ప్రాథమిక లోపాలలో ఒకటి అని దీనిపై సమగ్ర దర్యాప్తు చేయాలని కాక్స్ సూచించారు. ప్రమాదం జరిగిన చిత్రంలో విమానం ముందు భాగం పైకి లేచి క్రిందికి పడిపోతున్నట్లు కనిపిస్తుంది. దీని అర్థం విమానం టేకాఫ్ సమయంలో విమానం లిఫ్ట్కు తగినంత థ్రస్ట్ ఉత్పత్తి చేయలేకపోయిందన్నారు. తక్కువ వేగంతో రెక్క ఎక్కువ లిఫ్ట్ ని ఉత్పత్తి చేసే విధంగా స్లాట్లు, ఫ్లాప్లను ఉండాలన్నారు. మరికొంతమంది నిపుణులైతే ఇందులో హైడ్రాలిక్ లీక్ కారణమై ఉండొచ్చునని అభిప్రాయపడుతున్నారు. ప్రస్తుత ప్రమాదానికి గురైన బోయింగ్ 787-8 విమానం 2012 సెప్టెంబర్లో air india కొనుగోలు చేసింది. అంటే దాదాపు 13 ఏళ్లుగా అది సర్వీసులు అందిస్తుంది. ఫ్లైట్ రాడార్ 24 డేటా ప్రకారం విమానం 625 అడుగుల ఎత్తుకు చేరుకొని 174 నాట్ల వేగంతో ఉండగా హఠాత్తుగా 475 అడుగుల వేగంతో కిందికి దిగి ఒక్కసారిగా కుప్పకూలింది. ఇలా ఎత్తు కోల్పోవడం హైడ్రాలిక్ లీక్ సమస్యలతోనే సంభవిస్తుందని నిపుణులు చెబుతున్నారు. ప్రముఖ బోయింగ్ ఇంజనీర్లు కూడా 787-8 మోడల్పై తీవ్ర ఆందోళనను వ్యక్తం చేశారు. బోయింగ్ 787, 777 మోడల్స్ లో తయారీ లోపాలు ఉన్నాయని, వీటిని పరిష్కరించకపోతే విపత్కర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని నిపుణులు హెచ్చరించారు. బోయింగ్ 737 మ్యాక్స్ విమానాలకు సంబంధించిన ప్రమాదాలు కంపెనీ ప్రతిష్టను తీవ్రంగా దెబ్బతీశాయి. 2018 అక్టోబర్లో ఇండోనేషియాలో ఒక బోయింగ్ 737 మ్యాక్స్ 8 విమానం టేకాఫ్ అయిన కొన్ని నిమిషాలకే కూలిపోగా అందులోని 189 మంది ప్రయాణికులు మరణించారు. ఆ తర్వాత 2019 మార్చిలో ఇథియోపియాలో మరో బోయింగ్ 737 మ్యాక్స్ 8 విమానం టేకాఫ్ అయిన వెంటనే కూలిపోయింది. ఈ ప్రమాదంలో 157 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ రెండు ప్రమాదాలు విమానం ఫ్లైట్ కంట్రోల్ సిస్టంలో లోపం కారణంగా జరిగాయని దర్యాప్తులో తేలింది. ఇక దీని తర్వాత 737 మ్యాక్స్ విమానాలను ప్రపంచవ్యాప్తంగా దాదాపు 2 ఏళ్ల పాటు నిలిపివేశారు. ఈ ప్రమాదాల కారణంగా అమెరికా న్యాయశాఖతో బోయింగ్ $1.1 బిలియన్ ఒప్పందం కూడా కుదుర్చుకుంది. అయితే ఇలాంటి లోపాలు బోయింగ్ 787 మోడల్లో ఇప్పటి వరకు తలెత్తలేదు. కానీ దీనిపైన విచారణ జరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం మనం చెప్పుకునే కారణాలన్నీ విమాన ప్రమాదాన్ని చూసినప్పుడు ప్రాథమిక విశ్లేషణలు మాత్రమే. ఇందుకు సరైన కారణాలు తెలియాలంటే దానిపై డీజీసీఏ సమగ్ర దర్యాప్తు జరిపిన తర్వాతే అసలు నిజాలు బయటపడతాయి. ఈ సమగ్ర విచారణలో ఏం తేలుతుందనేది తెలియాలంటే కొంతకాలం వెయిట్ చేయాల్సిందే. ఏదేమైనా కానీ పోయిన ప్రాణాలనైతే తీసుకురాలేము. ఆ కుటుంబాలకు మనోధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుందాం. చనిపోయిన వారి ఆత్మలు శాంతి చేకూరాలని కోరుకుందాం. అలాగే ఇలాంటి సమస్యలు మళ్ళీ తలెత్తొద్దు, ఎవరి ప్రాణాలకు ప్రమాదం జరగకూడదు అని కోరుకుందాం. అంతకంటే మనం ఏం చేయగలుగుతాం?
మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఏ కారణం చేత విమానం ఇలా కుప్పకూలిపోయి ఉండొచ్చు అని మీరు అనుకునేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ కూడా ఈ ఛానల్ యొక్క బలాన్ని మరింతగా పెంచుతుంది. అండ్ కంటెంట్ ప్రతి ఒక్కటి లైక్ చేయండి, షేర్ చేయండి. అప్పుడే వీడియోలు వైరల్గా మారి మనం బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి కూడా కారణమవుతుంది. అప్పటి వరకు ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఈరోజు ఆర్ వాయిస్ నడుస్తుంది అంటే అభిమానిస్తున్న మీ వల్లే. మేము ఒక స్థానానికి వెళ్ళేదాకా కూడా ప్లీజ్ ఆర్థికంగా మీ అందరి సపోర్ట్ చాలా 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 అవసరం. మీరు చేసే ప్రతి సహాయం కూడా ఈ ఛానల్ ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి మాకెంతో సహకరిస్తుంది. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలు మన ఛానల్ చూస్తున్నారు. బట్ మళ్ళీ రిక్వెస్ట్ చేసి అడుగుతున్నామండి, మీరు ఇచ్చే చిన్న యాడ్ మా ఛానల్కి చాలా యూజ్ అవుతుంది. మీకు కూడా ఆ యాడ్ ఖచ్చితంగా కూడా ఉపయోగపడుతుంది, మార్కెట్ చేస్తుంది అని ఆశిస్తున్నాం. సో ప్లీజ్ వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్తో కలిసి నడవండి. 8328500576 నెంబర్ని సంప్రదించడం ద్వారా. జై హింద్, జై భారత్.